ఓం నమో వెంకటేశాయ. మా Bhavita ఛానల్కి స్వాగతం. గరుడ మహాపురాణంలో మృత్యువు యొక్క స్వరూపం ఎలా ఉంటుందో చెప్పారండి. ఈ వీడియోలో మృత్యువు సమీపించినప్పుడు జీవి యొక్క అవస్థల గురించి తెలుసుకుందాం. మృత్యువు ఆసన్నం కాగానే దేహం నుండి, ప్రాణం నుండి జీవాత్మ విడిపోతుందిట. అది ఒక నిర్ణీత సమయంలో ఒక్కొక్క జీవిని కరుణిస్తుంది. మృత్యువు ఆసన్నమైన సందర్భంలో ప్రాణి తాను చేసిన కర్మలన్నింటినీ మర్చిపోతుంట. వాయువు యొక్క వశంలో మేఘం ఎలా ఉంటుందో కాలం యొక్క ఆధీనంలో ప్రాణి ఉంటాడు. ఆ సమయంలో సాత్విక, రాజ, తామస భావాలన్నీ కాలం వశంలో ఉంటాయి. సూర్య, చంద్ర, ఇంద్ర, అగ్ని, వాయు, ఆకాశ, పృథ్వీ, ఔషధ, అభవాది అంశాలన్నీ కాలానుసారం కనుమరుగవుతూ ఉంటాయి. సాధారణ వ్యక్తులకు మృత్యువు ఈ రీతిగా ఉంటుంట. దైవ యోగానుసారం దానికి అంటే దేహానికి రోగం దాపురిస్తుంది. ఇంద్రియాలు వికలమై బలం, తేజం, ఓజస్సు వడి శిథిలమైపోతూ ఉంటాయి. అంటే వడి అంటే వేగం. కోటి తేళ్లు ఒకేసారి కుట్టినంత బాధ కలుగుతుంది. క్రమంగా చైతన్యం స్థానంలో జడత్వం పెరుగుతూ ఉంటుంది. మృతి సమీపించిన వ్యక్తికి చేరువగా యమదూతలు వచ్చి నిలబడతారు. దేహంలో ప్రాణం వారితో దాగుడుమూతలు ఆడాలని ఆరాటపడుతుంది. కానీ ఎన్నో ప్రాణాలు లాక్కెళ్ళిన అనుభవం చేత వారికి మృత్యువాసనమైన వారి ప్రాణం ఎక్కడ దాక్కుందో సులభంగానే అర్థమవుతుంది. వారు గేలంతో దాన్ని లాగడం ప్రారంభిస్తారు. అంటే నూతిలో పడిన చేద గాలం వేసి పైకి తీసినట్లుగా ప్రాణం కంఠం దాకా వచ్చి ఇక రాను అని మొరాయిస్తూ ఉంటుంది. యమభటులు జాలి చూపరు కదా, బిగించి లాగడం మొదలు పెడతారు. ఈ పెనుగులాటలో మనిషి ముఖం వికృతంగా మారిపోతుంది. ప్రేతకలు అంటారు కదా, అదే అన్నమాట. నోటి నుండి నురుగు రావడం, ఊపిరితిత్తులు ఎగిరెగిరి పడడం జరుగుతుంది. ముక్కు వెంట కొన్ని జీవులకు ధారాపాతంగా నీరు కారుతుంది. అహంకారం, తన వారి పట్ల మమకారం వదులుకొని జీవి ప్రాణం ఆహాకారం చేస్తూ యమదూతల ప్రతాపానికి బయటపడిపోతుంది. పోతూ పోతూ కూడా తన వారి వైపు ఆర్తిగా, జాలిగా చూస్తుంది. ఆ ప్రాణాలు బయటకు నిర్గమించే వేళ ఏమీ కనిపించని చీకటి గుహయందు పడి కొట్టుకుంటున్న అనుభూతి కలుగుతుందిట. రకరకాల పాపాలు చేసిన వారందరికీ మూర్ఛ రూపంలో మృత్యువు ఆవహిస్తుంది. కనులు తెరుచుకుంటూ మూసుకుంటూ గుండ్రంగా కదులుతూ ఉంటాయి. వారి వేదనను చూడలేక, తామేమీ చేయలేక అయిన వాళ్లే ముఖం ప్రక్కకు తిప్పుకుంటారు.
భూమి మీద జన్మించే నరజాతి మొత్తం పూర్వజన్మలోని కర్మఫలాలను భోగిస్తూ లేదా దుఃఖిస్తూ జీవితం ప్రారంభిస్తారు. పుణ్యుల భోగఫలం, పాపుల దుఃఖఫలం జన్మలోనే తేటతెల్లమైపోతుంది. ప్రతి జన్మ వెనుకటి జన్మతో బంధితమై ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. కలిగిన నరజన్మ రాజు యొక్క గృహమా యాచకుని గృహమా అనే అంశాన్ని పుణ్యపాపాలు నిర్ణయిస్తాయి. తీరా జన్మించాక స్వబుద్ధితో జీవి చేసే నరజన్మ కర్మలకు ఈ జన్మలోనే కొంతవరకు ఫలితం లభిస్తుంది. కష్టసుఖాలు, భోగాలు కానీ సౌఖ్యాలు కానీ మానవ జన్మలో తిరిగి అతడు చేసే కర్మలను బట్టి లభిస్తాయి. ఇదండి గరుడ మహాపురాణంలో మృత్యు స్వరూపం గురించి ఇచ్చిన వివరణ. ఇందులో నా కల్పితాలు ఏమీ లేవండి. కేవలం గరుడ మహాపురాణంలో చెప్పిన దాన్ని మాత్రమే ఇక్కడ చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.